హలో హాయ్ అండి. ఈరోజు నో ఆయిల్ నో బాయిల్, gas లేకుండా ఆయిల్ లేకుండా వంట చేస్తున్నాను. ఇడ్లీ తయారు చేస్తున్నాను. ఇడ్లీ సాంబారు చట్నీ. ఇది ఈ కప్పుతో ఒక రెండు కప్పులు అటుకులు తీసుకుందామండి. ఇవి ఇంట్లో ఆడించిన అటుకులు. మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇందులో వేసుకుందామండి. మిక్సీ పట్టిన కొబ్బరి పాలు కొంచెం సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుని పాలు వేసుకుని కలుపుకుందాం. కొబ్బరి పాలు అండి ఇవి. ఒక పది నిమిషాలు బాగా జిగురు వచ్చేలాగా ఒక పది నిమిషాలు కలపాలండి. ఒక కప్పు కొబ్బరి పాలు సరిపోలేదు, ఇంకొక పావు కప్పు వేద్దాం. బాగా జిగురు వచ్చేలాగా కలపాలి. ఈ ఉండ ఒక టూ మినిట్స్ పక్కన పెడదామండి ఉండ. ఇందులోకి సాంబార్ సాంబార్కి పచ్చెనగపప్పు, కొన్ని ధనియాలు, వేరుశనగ గుళ్ళు, కందిపప్పు. ఇందులో రెండు పచ్చిమిర్చి వేసుకుందాము. ఒక స్పూను ఉప్పు, కొంచెం చింత చిగురు కూడా వేసుకుందామండి. చింత చిగురు పులుపు కోసం. అలాగే సాంబార్ పౌడర్ ఒక అర స్పూను. ఇది ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. కూడా వేసుకుందామండి టమాటా, అలాగే కొంచెం కొబ్బరి కొబ్బరి ముక్కలు కూడా వేద్దాం. ఇందులో వీలైతే వాటర్ వేసుకోవచ్చు, నేను వేయకుండానే ఆడాను. మిక్సీలో తీయటం. సాంబార్ తయారు చేసుకుందాము. సాంబార్ రెడీ. కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. ఇదే గిన్నెలో ఒక ఒక ఆరు పచ్చిమిరపకాయలు, చింతపండు నానబెట్టుకున్నాను వాటర్లోను, పిక్కలు లేకుండా చూసుకుని. ఈ కప్పు కొద్దిగా చింతపండు తీసుకున్నానండి. బెల్లం బెల్లం ఒక పావు కప్పు, సరిపడా ఉప్పు, బెల్లం, చింతపండు, పచ్చిమిర్చి, సరిపడా ఉప్పు, జీలకర్ర ఒక పావు కప్పు, పావు కప్పు బెల్లం, పావు కప్పు జీలకర్ర, ఉప్పు సరిపడంత, ఆరు పచ్చిమిర్చి, అరకప్పు ఏమో చింతపండు. ఇది టేస్ట్కి టేస్ట్ ఉంటుందండి. ఆకలి ఆకలికి కూడా చాలా మంచిది. ఇది కఫం అది పోతుంది ఈ చట్నీతో.
చూడడానికి కలర్ ఇలా ఉన్నా కానీ చాలా బాగుంటుంది. అటుకులు సాల్ట్ మిక్సీ పట్టాం కదా, ఆ ముద్ద ఇది. ఇప్పుడు క్లాత్ దీని మీద వేసుకుని కొంచెం క్యారెట్ వేసేసుకుందాం. క్యారెట్, బీట్రూట్, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చండి కొత్తిమీర, లేకపోతే మానేయచ్చు. ఈ ఉండ దీని మీద పెట్టుకుందాం. గరిటె తీస్తే ఒకే సైజు వస్తాయి కానీ ఈ ఉండలు మరి చెప్పలేము. ఒక డైట్ డైట్ చేసేసి కడుపులు మార్చుకోవాల్సిన పని లేదండి. ఇలాంటి ఫుడ్ ఎంతైనా తీసుకోవచ్చు, ఎంత లావుకున్నా సరే. ఉండలు పెట్టాం కదండి, కింద క్యారెట్, బీట్రూట్, కొత్తిమీర వేసాము, పైన ఉండలు పెట్టాము. నొక్కండి, ఇలా ఒత్తాలండి చేతితోటి. ఈ ఉండని ఇలా ఇలా ఒత్తితే దానికి సరిపడా అప్పుడు ఇడ్లీలా వస్తుంది. ఇలా క్లాత్ తీసేయాలండి. ఇదిగోండి, ఎంతో ఆరోగ్యానికి మంచిదైన ఇడ్లీ రెడీ అయింది. నేను ఇంట్లో ట్రై చేసి అప్పుడు ఇప్పుడు చేస్తున్నానండి. చాలా బాగుంది. మా వారు ఇడ్లీ అన్నది కూడా చెప్పలేపోరు, ఎప్పుడూ చేయలేదేంటి ఇలాంటి ఇడ్లీ అన్నారు.
ఇప్పుడు టేస్ట్ చూద్దామండి. ఇది చింతపండు, బెల్లం, జీలకర్ర, ఉప్పు కలిపిన చట్నీ అండి. అసలు ఎక్కడ స్టవ్ వాడలేదు. ఇదేమో శనగపప్పు, నాలుగు వేరుశనగ గుళ్ళు, కందిపప్పు, చింత చిగురు చేసిన సాంబార్ అండి ఇది. చూసారా, ఇడ్లీలాగే ఇరుగుద్దండి ఇది. అంటే ఇది చెన్నై తమిళనాడు ఇడ్లీలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంది. అలాగే సాంబార్లో కూడా ట్రై చేద్దాం. చూసారా, ఇడ్లీ అసలు చాలా టేస్ట్గా ఉంది. సాంబార్ కూడా చాలా బాగుందండి. చాలా చాలా బాగుంది నిజంగా. చట్నీ ఎలా ఉందో చెప్పు. ఇడ్లీ ఏరా అలా అలా కాదమ్మా, కొంచెం స్టవ్ స్టవ్
చాలా బాగుందండి. స్టవ్ లేకుండా చేసారు, చాలా బాగుందండి.
స్టవ్ వెలిగితే బాగుందా, ఇది బాగుందా?
ఇదే బాగుందండి.
ఇరుస్తుంది చూపించు, మొక్క మొక్క ఇరిసి చూపించు. అదే మొక్క.